ఏ, ఏంటి తింటున్నావు కదా ఆల్రెడీ, నాకెందుకు కొడుతున్నావు? ఏంటిది? సరే, తిను, తిను, తిను. తినుడు తినుడే, ఏడవడం ఏడవటమే అట్లుంది. రొట్టె, జొన్న రొట్టెలే, కాకరకాయ కర్రీ, ఇదేంటి, నిమ్మకాయ పచ్చడి, కరివేపాకు పచ్చడి. ఇవాళ అన్ని పచ్చళ్ళే డిన్నర్లోకి. తింటుంది, అరుస్తుంది, రెండు బ్యాలెన్స్ చేస్తుంది. కష్టంగా ఉంది లక్కీ అనుకుని. జొన్న రొట్టె, రైస్, ఆలు కర్రీ, ఇదేంది మర్చిపోయిన, పెరుగు, కొంచెం కొత్తిమీర పచ్చడి చేసిన. నిమ్మకాయ పచ్చడి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకొంచెం అందులో మెంతి పొడి, ఆవ పొడి రెండు బ్యాలెన్స్ ఉంది. మెంతులు టైంకి ఇంట్లో లేవు. ఆ? ఏది నచ్చిందంట బాగా. మంచిగా ఉందా చట్నీ? నిజం. ఆ? ఏదో కడుపులో వేసుకుంటున్నా, అది ఏదో కడుపులో వేసుకుంటుండట. ఏంటి లక్కీ? ఆ? చెప్పు ఏంటి? రొట్టె చాలు, అన్నం తిను. అబ్బా, కరుస్తుంది కుక్క. కుక్క, కుక్క, కుక్క. తిను. రొట్టె తింటుంది. ఇది లక్కీ గాని సిచ్యుయేషన్ ప్రజెంట్. అంతా క్లీన్ చేసిన తర్వాత లాస్ట్కి జొన్న రొట్టెలు చేసిన. అయిపోయింది నా పని.